శుభాకాంక్షలు అందరికీ. మా చెప్పు పట్టుకో.
ఇంత ఇంకా ఇలాంటి దేశంలో
అయోధ్యలో ఐదు సంవత్సరాల క్రితం జరిగినటువంటి కళ్యాణ మహోత్సవం మళ్ళీ ఈరోజు అయోధ్యలో మిథిలానగర్లో జరుగుతుంది.
శుభాకాంక్షలు అందరికీ. sriramanavami శుభాకాంక్షలు. సందడిగా ఉంది.
అయోధ్యలో కూడా ఫైవ్ ఇయర్స్ తర్వాత, ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత చాలా ఘనంగా జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మోడీ గారు కూడా అక్కడ చాలా ఘనంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మన సీతారాముల కళ్యాణానికి ముందు ఈ కార్యక్రమాన్ని అయోధ్యలో రాముని ఏదైతే ప్రతిష్ఠ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది.
అలాగే ఈ కార్యక్రమము ఈ దేశం మొత్తం మీద మొదలుకొని మన అయోధ్యలో ఇంతకుముందుకు రామ మందిర నిర్మాణం, రాముని యొక్క బాల విగ్రహం కూడా నెలకొల్పడం జరిగింది. దాని దాని సందర్భంగా ఈ ఉగాది ఈ సందర్భంగా sriramanavami సందర్భంగా చాలా పెద్ద ఎత్తున చాలా ఘనంగా ఈ దేశం మొత్తము అదే కనువిందులు చేసే విధంగా శ్రీరామ ఉత్సవాలు అయోధ్యలో కనుల విందుగా చేస్తున్నారు.
టెంపుల్ స్థాపించుకున్నాక ఇది మొట్టమొదటిసారి sriramanavami జరుపుకుంటున్నాం కాబట్టి చాలా సంతోషంగా ఉంది. jaisriram.
అయోధ్యలో ఫస్ట్ sriramanavami అవుతున్నందుకు చాలా చాలా సంతోషము, అందరికీ హ్యాపీనెస్.
తర్వాత అయోధ్యలో శ్రీరామ మందిరం నిర్మించుకొని ఈసారి ఫస్ట్ సారి sriramanavami జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మోడీ గారి హయాంలో ఇది ఒక గొప్ప విశేషంగా చెప్పుకోవచ్చు.
మరి ఇటీవలి కాలంలోనే అయోధ్యలో జరిగినటువంటి సీతారామ మహోత్సవంకు ఆలయ కమిటీ మరి మోడీ గారు, నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి ఆ ఆలయమునకు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి హిందూ ధర్మాన్ని కాపాడుతూ ధర్మో రక్షతి రక్షత అన్నట్టుగా ఈ దేవాలయాలను మన మోడీ గారి ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా రామచంద్ర మన ఆలయము అయోధ్యలో జరిగినటువంటి ఇటీవల ఆ కార్యక్రమం ఎంతో వైభవంగా జరిగింది. హిందూ కార్యకర్తలందరూ హిందూ ధర్మ బిడ్డలను ధర్మో ధర్మరక్షిత అన్నట్టుగా హిందూ ధర్మాన్ని కాపాడుకుంటూ మన ఆలయము, మన సంస్కృతి, మన సాంప్రదాయాలను కాపాడుకునే విధంగా ఈ ఉత్సవాల్లో పాల్గొంటూ మరి ఇటీవల కాలంలో ఈ ఇప్పుడు సీతారామచంద్ర స్వామి ఈ కళ్యాణం కూడా దేశమంతటా కూడా అత్యంత వైభవంగా రంగరంగ వైభవంగా ఈ ఉత్సవాన్ని జరుపుకుంటున్నారు.
శ్రీరామశరణం సమస్త జగతాం రామం వినా కాగతి రామేణ ప్రతిహన్యతే కలిమలం రామాయ కార్యం నమః. రామాత్రస్యతి కాలభీమభుజగో రామస్య సర్వం వశే రామే భక్తిరఖండితా భవతు మే రామత్వమేవాశ్రయః.
శ్రీరామ అంటేనే రమంతే యోగినః అస్మిన్ శ్రీరామ. ఎందరో యోగి పుంగవులు, తాపసులు, దేవతలంతా కూడా, సకల ముప్పది మూడు కోట్ల దేవతలంతా కూడా శ్రీరాముని హృదయంలో ఉండి రమంతే యోగినః అంటే సంతోషాన్ని ఇస్తూ లోకానికి తపస్సు చేసుకుంటూ ఆ శ్రీరాముని యొక్క హృదయముందు వారి శ్రీరాముని వారి హృదయంలో పెట్టుకుని ఆరాధిస్తూ ఉంటారట. అందుకే శ్రీరామ, రా అంటే అగ్ని బీజము, శ్రీ అంటే లక్ష్మీ బీజము, మా అంటే భూమి. ఈ విధంగా పంచభూతాత్మకమైనటువంటిది ఈ యొక్క శ్రీరామ భగవంతుడు మనందరికీ కూడా శరణం సమస్త జగతాం, జగత్తులన్నిటికీ రక్షించేవాడు ఎవరయ్యా అంటే జగద్రక్షకుడు శ్రీరాముడే. రామం వినాగాగది, రామ అంటేనే విరామం లేనటువంటి ఒక కాంతిని, శ్రాంతిని, శాంతిని, భ్రాంతిని తొలగించి కాంతినిచ్చేవాడే. మన హృదయంలో ఎప్పుడు కూడా వెలుగు ఉండాలట. అంటే వేరే ఆలోచన రాకుండా చక్కని ఆలోచనలతో చక్కని సత్కార్యక్రమాలు సాధిస్తానేనటువంటి చక్కని ధైర్యాన్ని, స్థైర్యాన్ని ఇచ్చేవాడు శ్రీరామచంద్రుడే. కాబట్టి ఎన్ని గ్రహదోషాలు వచ్చినా కూడా ఈ యొక్క శ్రీరామ కళ్యాణం చూసుకుంటే, చేసుకుంటే, చక్కగా శ్రీరామచంద్రుడు తలుచుకుంటే చాలు, మోము చూస్తే చాలు, ఈర్ష్యా ద్వేషాలు ఉండకుంటే భగవంతుని యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని కొననుతాడు మానవుడు. కాబట్టి అలాంటి ఈర్ష్యా ద్వేషం లేకుండగా సహనంతో కాలాన్ని ఆరాధించుకుంటూ, కాలస్వరూపం ఆరాధించుకుంటూ అలా వెళుతూ ఉంటే, కాబట్టి ఈ క్రోధినామ సంవత్సరంలో ఇంటింటా చక్కగా కళ్యాణ మహోత్సవాలు జరగాలి, ఎవరి బాధలన్నీ కూడా తొలగిపోవాలి. ముఖ్యంగా కలిదోషం ఆవహిస్తుంది అందరిలో కూడా. కలి ఏం చేస్తారంటే ఏదో మాయను కప్పేసి కొన్ని చెడు పనులు చేయడానికి ఆ విధంగా మనకు ఆ ఉత్తేజపరుస్తుంటాడు. కానీ మనము లొంగకుండగా ప్రతి అహరహము, ప్రతి నిమిషము కూడా శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ అని చెప్పి, పాహిమాం పాహిమాం అని చెప్పి చక్కగా శ్రీరామ నామాన్ని మనం చల్లుకుంటే, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే మనసోహ్యేవ కల్విమాని భూతాని జాయంతే. మనసు మంచిగా ఉంటేనే మానవుడు మంచిగా ఉంటాడు. కాబట్టి అలాంటి మనసు మంచిగా ఉండాలంటే ఏంటి? శ్రీరామచంద్ర స్వామి అన్నారు అక్కడ. చంద్రుడు మనోకారకుడు. అతను ఎక్కడ పుట్టాడు? ఇక్ష్వాకుల కులంలో పుట్టాడు. అంటే సూర్యకుల సంభవుడు. కాబట్టి అటు సూర్యుడు ఇటు చంద్రుడు మనం రోజు చూసేటువంటి వాళ్ళు ఎవరయ్యా దేవతలు అంటే చంద్రుడు రాత్రికి చూస్తాము, సూర్యుడిని పొద్దున చూస్తాము. సూర్యుడు ఆత్మస్థైర్యకారకుడు, చంద్రుడు మనోకారకుడు. మనకు ఆత్మలో ఆత్మస్థైర్యం ఉండాలి, ధైర్యం ఉండాలి, మనోబలం ఉంటేనే కార్యక్రమాలన్నీ కూడా సాఫీగా జరుగుతాయి. కాబట్టి అలా శ్రీరామచంద్రస్వామి ఇతడు కాబట్టి చంద్రుడు అటు సూర్యుడు సాక్షాత్కరించేటువంటి తేజస్సు కలిగినటువంటి సంపన్నుడు, సుగుణ సంపన్నుడు. కాబట్టి అలా శ్రీరామచంద్రస్వామి వారిని దర్శించుకుంటే, స్మరించుకుంటే.